రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా మా ప్రార్థన అంగీకరించండి. ప్రార్థన ధూపం వలన రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవానికి వందనాలయ. నీ సన్నిధిలో స్తుతులు అర్పించే వారిగా నువ్వు చేసిన ఉపకారములు దేన్ని మరువద్దన్నావు ప్రభా. అట్టి రీతిగా నా తండ్రి మేము ప్రార్థన చేయ కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఏ రోజు భక్తి ఆ రోజే అంటున్నావు, ఏ రోజు ప్రార్థన అనుభవం ఆ రోజే అంటున్నావు నా తండ్రి నాయన. నాడు ఇజ్రాయేలు ప్రజలకు నాయన ఏ రోజు మన్నాను ఆ రోజే నువ్వు ఇచ్చిన దేవుడు ప్రభా. మా జీవితాల్లో కూడా నా తండ్రి ఏ రోజు ప్రార్థన అవసరతలు, ఏ రోజు భక్తిని, ఏ రోజు మేము కాపాడుకునే వారిగా ఉంటున్నామేమో నాయన. ఎవరి ప్రార్థన వారి భక్తి జీవితాన్ని కాపాడుతుంది అంటున్నావు ప్రభా. ఎవరి వ్యక్తిగత ప్రార్థనలు వారినే పరలోక రాజ్యానికి చేర్చడానికి నాయన ఒక మార్గం అని చెప్పుచున్న దేవానికి వందనాలు. నీ సన్నిధిలో మేము ఎలాంటి నా తండ్రి వారిగా జీవిస్తున్నాము, మమ్మల్ని మేము పరిశీలించుకునే కృపను అనుగ్రహించండి నాయన. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారు మాకైతే తెలియదు కానీ ప్రభా, వారు ఏ ప్రార్థన అవసర సన్నిధులను మొరపెట్టుచున్నారో మాకు తెలియదు నాయన. ప్రతి బంధకాల నుంచి ప్రతి బిడ్డలు విడిపించుటకు సహాయం తెచ్చి రాత్రికాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చినామయ్యా. మా ప్రార్థన ధూపము వలె నా తండ్రి రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చి ప్రార్థన ప్రతిరోజు చేసినప్పుడు ప్రభా అది నాయన ధూపం వలె నీ రాజ్యానికి వచ్చుటకు సహాయం తెచ్చి ఎంతో మంది బిడ్డలు నా ప్రార్థనకు జవాబు రావట్లేదని నాయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నానని ప్రభా, తెల్లవారుజామున లేస్తున్నాం, 3ంటికి 4ంటికి నాయన 5ంటికి లేచి మేము ప్రార్థన చేస్తున్నామని నాయన మాకు జవాబు రావట్లేదని చింతపడుచున్నారేమో నాయన. ఉపవాసం ఉంటూ మేము 5 రోజులున్నా 7 రోజులున్నామని నా తండ్రి బాధపడుచున్నారేమో. కానీ ప్రభా ఆనాడు ప్రభా దానియేలు 21 రోజులు ప్రార్థన చేసినప్పుడు ప్రభా మొదటి రోజు నుంచి నువ్వు కార్యము చేయడానికి నా తండ్రి నాయన ఆ యొక్క దూతను పంపించినప్పుడు ప్రభా నా తండ్రి ఆకాశంలో ఉండే ప్రభా నా తండ్రి నాయన అపవిత్రకరమైన నా తండ్రి దుష్టము నా తండ్రి ప్రభా చీకటి శక్తులు ప్రభా అది రానివ్వకుండా అడ్డుబండగా ఉందని నా తండ్రి మాట్లాడి ఉన్నావయ్యా. మేము కూడా నాయన ప్రార్థన అవసరతకు జవాబు రావట్లేదని చింతిస్తున్నామేమో. మాకు అడ్డుబండలుగా నా తండ్రి ఆటంకాలుగా ఏలుబడి చేస్తున్న ఆకాశంలో ఉన్న ప్రతి అపవిత్రతను నా తండ్రి తొలగించుకొని ప్రభా నా తండ్రి నీ దగ్గర నుంచి జవాబు వచ్చుటకు మేము అర్హులమో కాదోనని మీ సన్నిధిలో పరిశీలించుకునే కృపను అనుగ్రహించండి. ఆనాడు బబులోనులో వచ్చిన శోధన నుంచి ప్రభా దానియేలు పట్ల నువ్వు కృప చూపించిన దేవుడు, దానియేలు ఉపవాస ప్రార్థనలో జవాబిచ్చిన దేవుడు, ఏ బిడ్డ నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు వారికి జవాబుని ఇవ్వగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నువ్వు రకరకాలుగా మాతో బోధిస్తూ మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. నీ బోధ నాయన 3 రకాలుగా ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. అక్షర సత్యంగా ఉంటుందని బోధిస్తున్నారన్నావు ప్రభా.
చారిత్రకమైన బోధలు ఉంటాయి కానీ ప్రభా నా తండ్రి పరిశుద్ధమైన బట్టి ప్రభా పరిశుద్ధాత్మను బట్టి నాయన వారు బోధించున్న బోధనలు మేము ఆస్వాదించే కృపను అనుగ్రహించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే మేము ఏ పాటి వారము నాయన ఈ లోకంలో తండ్రి మేము నడిచే కృపను నాయన మీరు మాకు ఇచ్చి ఉన్నారంటే కేవలం నీ కృప వల్లే నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన అబ్రహాము నేను చూపించు దేశమునకు వెళ్ళమన్నప్పుడు ప్రభా విశ్వాసంతో వెళ్ళాడయ్యా, నడుచుకున్నాడయ్యా, తన బిడ్డలను నాయన తన కుటుంబాలను నిరీక్షణ కోసం ఎదురు చూశాడయ్యా. నాయన ఎన్ని శ్రమలు అనుభవించినను ఆ బిడ్డ విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులమైన మేము ప్రభా మా పిల్లల పట్ల ఏ బాధ్యత కలిగి జీవిస్తున్నాము, మా బిడ్డల గురించి మీ సన్నిధిలో ఎంత సమయం కేటాయిస్తున్నామో, మా బిడ్డల గురించి నీ సన్నిధిలో ఏమి విలపిస్తున్నామో నాయన. నా తండ్రి మమ్మల్ని మేము ప్రశ్నించుకునే కృపనివ్వా ప్రభా. మా బిడ్డలను మేము ఏ మార్గాల్లో నడిపించుకుంటున్నామేమో ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి మా పిల్లల పట్ల కలిగిన బాధ్యతను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. బిడ్డలు యెహోవా ఇచ్చు బహుమానాలను మాట్లాడుచున్నావయ్యా, నువ్విచ్చు బహుమానాలు మేము ఎలా పెంచుకోవాలో, వారి పట్ల నీ సన్నిధిలో ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాయని నీ సన్నిధిలో అడిగే వారిగా ఉండే కృపను అనుగ్రహించండి. వారికి జ్ఞానము కొదువై ఉన్నదా నా తండ్రి నాయన, మంచి ఆరోగ్యము కావాలా, మంచి హ్యాండ్ రైటింగ్ కావాలా, వారి బలహీనతలు ఏమైనా ఉన్నాయో వాటి నుంచి స్వస్థత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నాము. దేనికోసం నేను మా బిడ్డల కొరకు నీ సన్నిధిలో అడుగుచున్న మట్టి బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద నువ్వు పెట్టి ఉన్నావు నాయన. ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల ప్రభా ఏ విధమైన నా తండ్రి బాధ్యత కలిగి జీవిస్తున్నాము, నీ సన్నిధిలో మా బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాము లేదో గ్రహించుకోగల ఆత్మను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి ఆనాడు యెహోషువ ప్రభా ఎంతగానో ప్రభా తన బిడ్డల్లో విశ్వాసాన్ని నింపాడు నా తండ్రి నాయన. ఏది కావాలన్నను నీ మీద ఆధారపడుట నేర్పించాడయ్యా నా తండ్రి. యెరికో లాంటి శ్రమ వచ్చినప్పుడు ప్రభా, యెరికో గోడ ఎంత విస్తారమైనది ప్రభా, 2 రథములు నడవగలిగిన పెద్ద యెరికో గోడను ప్రభా 7 రోజులు నాయన యెరికో గోడ చుట్టూ తిరగమన్నప్పుడు నాయన యెహోషువ తిరిగాడయ్యా. తన బిడ్డలు నాయన ఎందుకు నా తండ్రి ఇంత పెద్ద గోడని ఎలా కోల్చగలుగుతా, మన వల్ల ఏమవుతుంది అన్నప్పుడు నాయన ఎర్ర సముద్రం 2 పాయలుగా చేసిన నా తండ్రికి ఇది సాధ్యము కాదా అని ప్రభా, ఇది సాధ్యమవుతుందని తన బిడ్డల్లో విశ్వాసాన్ని నింపాడయ్యా. తన బిడ్డలు తను కలిసి కుటుంబంతో ఏక మనసుతో నాయన 7 రోజులు విశ్వాసం ఉంచి నాయన తిరిగారయ్యా. నా తండ్రి యెరికో గోడ లాంటి పెద్ద నాయన సమస్యలు మా ముందు వస్తున్నాయేమో, దాన్ని కోల్చగలిగితే శక్తి నీకు ఉంది నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మాలో మేము ప్రార్థన చేయట కాదు కానీ ప్రభా మా బిడ్డలకు నేర్పించుట మాకు నేర్పించవా ప్రభా. మా బిడ్డల్లో విశ్వాసాన్ని పెంచే హృదయాలు మాకు నేర్పించవా ప్రభా. మా బిడ్డల్ని సరియైన మార్గాల్లో నడిపించుకోలేక ఈ లోకంలో ఎంతో మంది యవనస్తులు ప్రభా ఈ లోక బానిసలకు నాయన పాడు చేసుకుంటున్నారు వారి శరీరాలను, వారి హృదయాలను ప్రభా. వ్యర్థమైన తలంపులతో వారి ఆలోచనలను పాడు చేసుకుంటున్నారు నాయన. తల్లిదండ్రులు ఎంతగానో వేదన పడుచున్నారు.
అలా మేము లేకుండానట్లు ప్రభా, బిడ్డల కొరకు చిన్న వయసు నుంచి నీ సన్నిధుల బిడ్డలు నాయన నీ మీద ఆధారపడి పెంచే కృపను మాకు దయచేయండి ప్రభా. బిడ్డలు జ్ఞానము కావాలైతే జ్ఞానాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. నాయన జ్ఞానము, బుద్ధియు జ్ఞానము సర్వ సంపదను నాలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము మా పిల్లల పట్ల ఏ బాధ్యత కలిగి జీవిస్తున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాలుగా నా తండ్రి, కుటుంబాల్లో సమాధానము లేక నాయన, అత్త కోడల మధ్య సమాధానము లేక, భార్యాభర్తల మధ్య సమాధానము లేక నా తండ్రి, మా బిడ్డలకు మేము ఏమి నేర్పిస్తున్నామని గ్రహించుకునే స్థితిలో లేకుండా వ్యవహరిస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి నాయన. ప్రతి కుటుంబాల నుంచి అలాంటి పరిస్థితి నుంచి విడుదల దయచేయవా ప్రభా. కుటుంబంలో బిడ్డల పట్ల బాధ్యత నేర్పించమని కోరుచున్నాము నాయన. వారి జీవితంలో నాశనమైనట్లుగా వారి బిడ్డ జీవితంలో కాకుండానట్లుగా ప్రభా, నోరు తెరిచి నీ సన్నిధిలో బిడ్డల కొరకు మొర్రపెట్టే అనుభవాలు నేర్పించండి. యెరికోలాంటి శ్రమలు ఎన్ని వచ్చినాను ప్రభా, ఈ లోకంలో అవన్నీ తుచ్చమైనవి నాయన. యెరికోలాంటి పెద్ద కోట గోడను కూల్చివేసిన దేవుడు నాయన, మా ముందు చిన్న చిన్న సమస్యలు వచ్చినను కూడా మేము నాయన పెద్దదిగా చూసి నాయన భారముతో కుంగిపోచున్న వారు మేము ప్రభా. మేము కుంగిపోయిన స్థితిలోనే కాక మా బిడ్డలకు కూడా అవిశ్వాసాన్ని నింపుచున్నామేమో, విశ్వాసంలో వారిని వృద్ధి చేయలేకపోతున్నారేమో, నీ మీద ఆధారపడుట నేర్పించలేకపోతున్నామేమో. మాకు ఏది కొదువుగా ఉన్నా నా తండ్రి, నా తండ్రి నీ సన్నిధిలో అడిగి పొందుకునట మా తల్లిదండ్రులు మాకు నేర్పించి ఉన్నారు. అదే అనుభవాల్లో మా బిడ్డలకు మేము నేర్పించే కృపను అనుగ్రహించండి. ఈ లోకంలో నిన్ను కలిగిన తల్లిదండ్రులను ఇవ్వటం అంటే ప్రభా, అది ఆ బిడ్డలు పొందుకున్న ఆధిక్యత అనుకుని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఏ వస్తువులు కావాలన్నా ప్రభా నా తండ్రి, ఏ జ్ఞానము కావాలన్నా ప్రభా, హ్యాండ్ రైటింగ్ కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, వారి మార్గాల్లో తోడుగా ఉండాలన్నా ప్రభా, వారి నిత్యావసర వస్తువులు కావాలన్నా నీ మీద ఆధారపడుట వారికి నేర్పించమని కోరుచున్నాం. ప్రతి బిడ్డలు అట్టు నేర్పించే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నీ మార్గంలో నడిపించుకొని నీ విశ్వాసంలో నడిపించుకునే కృపను అనుగ్రహించవా. ప్రతి ఆదివారం మా బిడ్డలు నీ మందిరానికి నడిపించుకునే కృపనివ్వా ప్రభా. నా తండ్రి, ఎంతో మంది బిడ్డలు ప్రభా, తల్లిదండ్రులు నాయన వారి బిడ్డల పచ్చ నా తండ్రి ఎంత బాధ్యతగా ఉన్న బిడ్డలు నాయన బాధ్యతారహితంగా జీవిస్తున్న వారు ఉన్నారయ్యా నా తండ్రి. నాయన ఏ సమయంలో వారు ఎక్కడ ఉండాలో అలాంటి సమయానికి అక్కడ లేకపోతే వారి పాపములో పడిపోతున్నారు నాయన. దావీదు మహారాజు అయితే ప్రభ ఎంత భక్తి పరుడు ప్రభ, ఎంత నా తండ్రి నీ పట్ల ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు, దావీదుకు తోడుగా ఉన్నావు నాయన. సాయంకాలం చేతులెత్తి నాయన, సాయంకాలం నీ సన్నిధులు స్తుతిస్తూ త్యాగములు చెల్లిస్తూ సాయంకాల నైవేద్యాన్ని నీ సన్నిధిలో చెల్లించే అతను ప్రభా నా తండ్రి. ఆ ప్రార్థనా సమయంలో ప్రభా మేడమైకి మిద్ది మీదకు వెళ్ళినప్పుడు ప్రభా తన చూపుతో పాపం చేసి ఉన్నాడు కదా నాయన. బత్షెబాతో పాపంలో నా తండ్రి ఆ బిడ్డ నాయన నాయన పడి ఉన్నాడు కదా ప్రభా. మా బిడ్డలు ఎక్కడ ఏ సమయానికి ఉండాలో ప్రభా ఆ సమయంలో మేము నడిపించుకోలేకపోతే మా బిడ్డలు పాపములో పడిపోతారనే నా తండ్రి తపనను తల్లిదండ్రులకు పుట్టించండి. బిడ్డల పట్ల బాధ్యతను నేర్పించుటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
ప్రార్థించాల్సిన సమయంలో ప్రభా తిరుగుచూ నాయన, తాగుచూ నాయన, శరీరాన్ని పాడు చేసుకుంటూ హృదయాన్ని పాడు చేసుకుంటూ చూడకూడని దృశ్యాలు చూస్తూ ఈ లోకంలో పడిపోచున్న యవనస్తులు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. నాయన గేమ్స్ అంటూ బెట్టింగ్స్ అంటూ రకరకాలుగా నాయన వారి ఆర్థికంగా పరిస్థితుల్లో కూడా నా తండ్రి దిగజారిన కుటుంబాలు మేము చూస్తున్నాము నా తండ్రి. కుటుంబంలో ఏమి చేయాలో తోచని స్థితిలో కుటుంబం అంతా ఈ ప్రాణహాని చేసుకున్నట్టుకు ఇష్టపడుచున్నారు, కానీ నీ సన్నిధిలో మొరపెట్టుటకు ఇష్టపడలేకపోతున్నారు. అపవాది చేతిలో వారు చిక్కుకొనుచున్నారు నా తండ్రి. జ్ఞాపకము చేసుకోవా, అలాంటి కుటుంబాలను మార్చవా, రాత్రికాల సమయంలో దర్శించవా నా తండ్రి. మేము బిడ్డల పట్ల ఏ బాధ్యత కలిగి మేము జీవిస్తున్నామో ఒకరికొకరు ప్రశ్నను వేసుకుని పరిశీలించుకునే కృపను అనుగ్రహించవా నా తండ్రి. దర్శించండి ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు. ఎంతో మంది బిడ్డలు నాయన జాబ్స్ కోసం నీ సన్నిధిలో రోధిస్తున్నారయ్యా, వివాహాల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారయ్యా, భార్యాభర్తల మధ్య సైక్యత లేక బిడ్డలు విడిపోయారని ఏడ్చేవారు ఉన్నారయ్యా, యవన కాలంలో లోకంలో పడిపోయి ఉన్నారని వారిని మార్చమని ఏడ్చేవారు ఉన్నారు నా తండ్రి. మందిరానికి బిడ్డలు నడిపించమని, నా బిడ్డలు ఒక్కసారి నీ మందిరంలోకి వచ్చినారని నీ వాక్యాన్ని వినాలని ఎంతో మంది తల్లిదండ్రులు నాయన నీ మందిరంలో రోధిస్తున్న వారు ఉన్నారు. వారి ప్రార్థన ఆలకించవా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతో మంది బిడ్డల గర్భఫలాల కొరకు ఏడుస్తున్నారయ్యా నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన ఏ దోషక్రియల చేత ఈ లోకంలో మేము నలిగిపోచున్నాము దాన్ని గ్రహించుకొని ప్రభా నీ సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి దావీదు ప్రార్థన చేశాడయ్యా. తాను చేసిన తప్పును బట్టి ప్రభా నీ సన్నిధిలో కన్నీరు విడిచారయ్యా. పరుపు కొట్టుకొని పోయేంత కన్నీరు కార్చి ఉన్నాడని మాట్లాడుచున్న నీ వాక్యలేఖనాల ద్వారా మేము ఎలా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. కన్నీరుతో నా తండ్రి మేము కనీసం ఆ కర్చీఫ్ని కూడా తడపలేకపోతున్నాం నా తండ్రి. నాయన కన్నీటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. దావీదు పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ఒప్పుకున్నాడయ్యా నా తండ్రి, నీ హృదయానుసారుడని మా తండ్రి అనిపించుకున్నాడు ప్రభా నా తండ్రి. అలా ఈ లోకంలో పాపంలో తప్పులో మేము పడిపోయినను కూడా తిరిగి మమ్మల్ని హక్కును చేర్చుకున్న దేవుడు, ఆదరించగలిగిన దేవుడు ప్రభా. నీ దయగల రెక్కల చోట్ల మమ్మల్ని భద్రపరచగల తండ్రివి నీవై ఉండగా జ్ఞాపకం చేసుకో. అట్టి కృపలు మమ్మలను మా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలను నడిపించవా ప్రభా. ఏ కుటుంబంలో ఏ లోట్లున్నాయి, ఏ కుటుంబంలో బిడ్డలు ఏ అవసరతల చేత అడుగుచున్నారు, ఏ బిడ్డలు బలహీనతతో నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు ప్రభా. ఈ లోకంలో మా శరీరము బలహీనమైనది కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను దయచేయండి నాయన. చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నునువెచ్చని స్థితిలో ఉంటూ ఉమ్మివేయబడతారన్నావు ప్రభా. ద్వంద్వ మనసులు మాలో నుంచి తీసివేయండి నాయన. ఏక మనసును మాలో పుట్టించండి, ఏక మనసుతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారు అక్కడ నేను ఉంటానన్నావు. మేమందరం కలిసి స్తుతిస్తూ ఉండగా మా తండ్రి మా ప్రార్థన అంగీకరించి మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచు మా ప్రార్థనకు అడ్డుబండలుగా ఉన్న దురాత్మల సమూహాన్ని తొలగించి ప్రభా మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, యెహోషువ తరము లాంటి తరము మా గృహాల్లోనూ అనుగ్రహించండి. ఏ గృహంలో ఏ లోటు ఉన్నదో ఆ లోటుల్లో యెహోషువ తరము వంటి తరము వచ్చుటకు సహాయం దయచే. యెహోషువ నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా ప్రతి కుటుంబము నా తండ్రి అట్టి సేవించే కృపను అనుగ్రహించండి. అటు వారికి ఉన్న బాధ్యతలను బిడ్డల పట్ల వారు నెరవేర్చే కృపను నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ఆ యొక్క పొందుకునే శక్తిని ప్రతి ఒక్క ఆత్మీయ తల్లిదండ్రులందరికీ ప్రభా, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నువ్వు సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. వాక్యం వింటున్నాం కానీ వాక్యానుసారమైన జీవితం మాలో ఉందా, మా బిడ్డల్లో ఉందా ప్రభా? మమ్మల్ని బట్టి మా బిడ్డలు నడుస్తారని మాట్లాడుచున్నాం. మేము ఏ ప్రవర్తన కలిగి జీవిస్తున్నాం మా బిడ్డలు మమ్మల్ని అనుసరిస్తూ ఉంటారు కదా ప్రభా. మా హృదయములను ప్రభా, మా ప్రవర్తనను, మా చూపును, మా తలంపులను, మా క్రియలను ప్రభా సరి అయిన మార్గంలో నడిపించుకుని మా బిడ్డలను కూడా అట్టి మార్గంలో నడిపించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేర్పించమని కోరుచున్నాము నాయనా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఎంతో మంది కుటుంబాలకు ఉద్యోగం లేక నా తండ్రి బిడ్డల కొరకు రోధిస్తున్న వారు ఉన్నారు. కొంతమంది బిడ్డలకైతే నాయన ఉద్యోగంలో నుంచి తీసివేసి నా తండ్రి ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు. ఒక కీడుకు ఒక మేలు దాచి ఉంచుతాను అన్నట్లు ప్రభా మేలుకరమైన జీవితాలు వారి పట్ల జరిగించండి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు నాయన శ్రేష్టమైన ఉద్యోగాలను పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జాబు లేని ప్రతి బిడ్డలకు నాయన జాబును, శ్రేష్టమైన జాబును సిద్ధపరచండి. వారి కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్న ప్రతి దోషములను ప్రభా, ఏలుబడి చేస్తున్న ప్రతి అపవిత్రతను తొలగించండి ప్రభా. వారి పట్ల కార్యాలు జరిగించగలిగిన దేవుడు నాయన. ఏకాంతముగా వెళ్ళి, రహస్యముగా వెళ్ళి, తలుపు వేసుకొని ఒంటరిగా నీ ప్రార్థనా సన్నిధులు గడపమన్నావు ప్రభా. ఒప్పుగోలు మనసు దయచేయండి, పశ్చాత్తాపము కలిగిన మనసు ప్రతి ఒక్క బిడ్డల్లో అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న మీ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలకు ఏ కొదువులు ఉన్నాయో మాకు తెలియదు, ఏ బిడ్డలకు ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రతి కుటుంబాన్ని దర్శించి ఆ సమస్యల నుంచి విడుదల పొందుకున్నటకు సహాయం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి ప్రభా. నా తండ్రి వారికి ఏ బలహీనతలు అనారోగ్యములు రాకుండానట్లు తన తల్లికి ప్రభా నాయనా నా తండ్రి మంచిగా శ్రేష్టమైన పాలు నాయన సమృద్ధిగా పుట్టుటకు సహాయం దయచేయండి నాయన. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి ప్రభా. ఆరోగ్యం లేని బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన ప్రభా. స్తోత్రములు. ప్రతి విషయంలో నోరు తెరిచి నీ సన్నిధిలో నుంచి వచ్చే ఆశీర్వాదాల చేత తృప్తిపడి నాయన ఆనందించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. వివాహాలు కావాలని ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నో అలాను కానా పెండ్లి విందులో చేసిన అద్భుతాలు ఈ లోకంలో ప్రతి కుటుంబ విషయంలో జరిగించండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రేష్టమైన సహకారిని సహకారుని సిద్ధపరచండి.
నిన్నెరిగిన బిడ్డలను, యోగ్యకరమైన బిడ్డలను మీరు సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి విషయంలో మీరే తోడుగా నడిపించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో తిరిగిబోతులను, వ్యభిచారులను నాయనా, నా తండ్రి విగ్రహారాధనకులను ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల హృదయాలను మార్చి నాయన నెమ్మది కలిగించే జీవితాలు ప్రతి బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయి. రాత్రికాల సమయంలో మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మా కుటుంబాలను ప్రభా నాయనా ప్రభా బ్లెస్సి హాయిని బలహీనులుగా ఉన్నారు, వాళ్ళని ముట్టండి, జ్వరాన్ని గద్దించండి, ఆరోగ్యాన్ని నెమ్మదిని ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. మా పరిస్థితులన్నీ నువ్వు ఎరిగిన దేవుడు. మా రక్త సంబంధికులను, మా బంధువులను, మా శ్రేయోభిలాషులను భద్రపరచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అవసరతను తీర్చండి నాయన. మీరే సహాయం తెచ్చి రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా మా పడకల చుట్టూని దేవదూతల సమూహాన్ని ఉంచండి. శ్రేష్టంగా ప్రభా సుఖమైన నిద్రను అనుగ్రహించండి. విని దర్శనాన్ని కళ్ళు చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. వేకువజామున లేసి స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నాయన. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు ఏ కుటుంబంలో లేకుండానట్లు నాయన నీ నామను స్తుతించి ఆరాధించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రత్యేక ప్రార్థన గురించి ఒకరోజు ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.